ఏ అపాయమును రానియక నా తండ్రి, ఏ తెగులును రానియక నా ప్రభువా. ఇదిగో నా తండ్రి, మీ అగ్ని కంచె వేసి నా తండ్రి నన్ను మమ్మల్ని రక్షించిన దేవా, నన్ను మమ్మల్ని బలపరిచిన దేవా, నన్ను మమ్మల్ని దీవించిన దేవా, నన్ను మమ్మల్ని బ్రతికిస్తున్న వాళ్ళ మీకు వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా మీకు స్తోత్రము కలుగునుగాక. మీ సహాయము దయచేయండి నాయన, మీ కృప అనుగ్రహించండి తండ్రి, మీకు వందనాలు తండ్రి. లోకములో ఎంతో మంది నశించిపోతున్నారు ప్రభు, ఈ సువార్తను వినలేక నా తండ్రి, ఈ మాటలు తెలియలేక నా ప్రభువా, అయ్యా మీకు వందనాలునయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా మీకు వందనాలు. వారందరినీ ప్రభువా మీ మీ తట్టు నా తండ్రి నడిపించే భాగ్యమును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి బిడ్డ హృదయాలను మీరు తాకండి ప్రభువా, మీకు వందనాలు. నిజమైన దేవుడని నీవే తెలుసుకునే భాగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మీకే స్తోత్రము కలుగును. అందరం నోరు తెచ్చి కొద్ది నిమిషాలు దేవుని ఆరాధన చేద్దాం. ప్రైజ్ అలా యథార్థముగా దేవుని ఆరాధన చేద్దాం. ఎవరు మౌనముగా ఉండడానికి వీల్లేదు. స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకు వందనాలు నాయన. యేసయ్యా మీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా మీకు వందనాలు తండ్రి. మమ్మల్ని బ్రతికిస్తున్నవాడా మీకు వందనాలు తండ్రి. నూతనమైనటువంటి కృపతో నన్ను మమ్మల్ని నింపండి ప్రభువా, మీకు వందనాలు. గడిచిన కాలంలో నా తండ్రి ఎన్నో అపాయములు నా తండ్రి, ఎన్నో నిందలు నా ప్రభువా, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇక్కట్లు అయినప్పటికీ దేవా, పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో రోగములతో ఉన్నప్పటికీ దేవా తండ్రి మీకు వందనాలు. వాటన్నిటి నుంచి తప్పించి ఉన్నారు ప్రభువా. ఈ నూతన సంవత్సరాలు అడుగు పెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీ మహిమతో నింపండి ప్రభువా. మీ ఆత్మ చేత బిడ్డలను అభిషేకించండి తండ్రి, మీకు వందనాలు. ప్రతి విధమైన లోటుపాట్లను తండ్రి మీకు వందనాలు కాల్చివేయండి ప్రభువా. ప్రతి విధమైన అవమానములు, దుఃఖములను తండ్రి మీరు తీసివేయండి తండ్రి. బిడ్డలు కారుస్తున్న కన్నీరును మీరు తుడవండి యేసయ్యా, మీకు వందనాలు. మీకు అసాధ్యమైన కార్యం లేదు ప్రభువా, మీకు వందనాలు. ఒక మాట ద్వారా సర్వ సృష్టిని సృష్టించినటువంటి వాడవు నీవు తండ్రి, మీకు వందనాలు. మీకు అసాధ్యమైన కార్యం లేదు ప్రభువా. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చేయగలిగిన వాడవు తండ్రి, మీకు వందనాలు. మీ కృప దయచేయండి. బిడ్డలందరినీ మీ ఆత్మచేత అభిషేకించండి తండ్రి. ఎవరు నా తండ్రి ప్రభువా మీకు వందనాలు. కన్నీరు కారుస్తున్న బిడ్డలని ప్రభువా మీ కన్నీరు, వారి కన్నీరు తుడవండి ప్రభువా. వారి దుఃఖ దినములన్నీ సమాప్తమాయనన్నట్లుగా నా తండ్రి నాట్యముగా వారి జీవితాలను కట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభువా. మీకు వందనాలు. సహాయం దయచేయండి ప్రభువా. సంఘమును కట్ట, సంఘ సరిహద్దులను విశాలపరచండి తండ్రి, మీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అందరము అందరూ నోరు తెరిచి కొద్ది నిమిషాలు స్తుతించండి. ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అన్నట్లుగా దేవుడు వాక్యము సెలవిస్తుండగా బిడ్డలారా ప్రతి ఒక్కరు నోరు తెరిచి కొద్ది నిమిషాలు దేవుని మహిమపరచుదాం. ప్రైజ్ అలాడ్. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకు మహిమ కలుగునుగాక. యేసయ్యా మీకు స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మూడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. అందరము కలిసి అందరము కలిసి దేవుణ్ణి కొద్ది నిమిషాలు మహిమపరచుదాం. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
స్తోత్రం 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 తండ్రి. పరిశుద్ధుడా పరిశుద్ధుడా
అందరూ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుదాం. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్న. అందరం పాడదాం బిగ్గరగా.
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట.
స్తోత్రము తండ్రి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, మారని దేవుడా, మృత్యుంజయుడా, మీకు స్తోత్రము కలుగునుగాక.
నేను
నివసించుట మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. నా జీవిత ధన్యతయున్నది. ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించనా. అందరం ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించనా. జీవజలముల ఊటయైనా నీయోరన నన్ను నాటితివా. జీవజలముల ఊటయైనా నీయోరన నన్ను నాటితివా. స్తోత్రం.
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట
నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా
నీ కృపలో నేను
నివసించుట నా జీవిత ధన్యతయున్నది. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా. పాడదాం స్వరమెత్తి బిగ్గరగా. దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, మహత్కార్యములు జరిగించగలిగిన వాడు. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచితివా. స్తోత్రం. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. బిగ్గరగా స్వరమెత్తి దేవుని దేవుడు మన మధ్యలో ఉన్నాడు బిడ్డలారా. ఆయన అద్భుతకరుడు. నువ్వు చేస్తున్నటువంటి ఆరాధనను గమనిస్తున్నటువంటి వాడు, నువ్వు కారుస్తున్న కన్నీరుని ఆయన చూ చూస్తున్నటువంటి వాడు. గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆమేన్. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా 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 అందరం యేసయ్యా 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 యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అందరం
అడవులలో ఎడారులలో
ఆమేన్. నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా యేసయ్యా యేసయ్యా. అందరం అందరం యేసయ్యా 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. అందరం రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేయువాడా, మారని దేవుడా, మృత్యుంజయుడా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కోట్లాను కోట్ల దూతల ద్వారా పొగడబడుచున్నవాడా, మీకు మహిమ కలుగునుగాక. నా తండ్రి, పాటల ద్వారా మహిమ పొంది ఉన్నారు. ఆరాధనలో నన్ను మమ్ము దర్శించినందుకు మీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా, ఇక్కడ నిలబడి ఉన్న వచ్చినటువంటి నా ప్రభా, మీ మందిరాలు ఆవరణములు ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి, మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఎలాంటి నా ప్రభావ భేదములు, ఎలాంటి నా ప్రభావ నా తండ్రి మీకు వందన, ఎలాంటి రోగములతో బాధపడుతున్నా, ఎలాంటి సమస్యలు, ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ఇక్కట్లు ఉన్నా, ఎలాంటి వేదనలు, ఎలాంటి శోధనలు, ఎలాంటి బలహీనతలు ఉన్నా ప్రభావ మీరు తీసివేయండి, మీకు మహిమ కలుగును గాక. మీకు అసాధ్యమైన కార్యము లేదు ప్రభావ. బిడ్డలు బలపరచండి, స్థిరపరచండి, నడిపించండి. వారు కారుస్తున్న కన్నీరు మీరు తుడవండి ప్రభావ. మీకు వందన. మీ కృప అనుగ్రహించమని, మీ ఆశీర్వాదాలతో నింపమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములను చెల్లిస్తూ నజరేయుడవగు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen, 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 amen.